Excuse me.
ఎవడది?
మీ నెంబర్లు ఎంత?
నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో, కూర్చోరా.
రా.
I'm Gazala from Washington DC, CEO Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు?
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటాబెట్టి చేసుకుంటాబెట్టి. మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్ మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? 20 days back reservation చేయించారు సార్. నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington DC.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా, తను ఎనీ టైం వచ్చేవచ్చు.
మీరు రండి రా.
అబ్బా
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరనవ్వే నవగా మది తప్పి కొరడరే మతాల అదిగో బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
మొగుడు.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
ఏయ్!
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా? మీరు మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
అయ్యో బాబు, నర్సీపట్నం వచ్చేసింది. వస్తుందా రాదా? జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే. ఏంటి ఇంకా రాలేదు మరి?
అది లేండి.
మీరు?
నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణికండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి రండి, బైక్ రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
52.
రండి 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 రండి. బొక్క గారు కాల్ తీయండి.
అరే
మీ నంబర్ ఏమన్నారు?
52.
రండి. ఏమ్మా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు, నీ సీట్లోకి వచ్చావు ఎలా? రండి మీరు రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా.
చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడు సైడు ఈడెదవని ఆవిడ తెలియదేంటి?
మారే.
సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం. S7 berth numbers 52, 53.
అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది, నాన్నగారు ఇంకా రాలేదు.
ఏంటి అంకుల్ ఇంకా రాలేదా?
అమ్మా శ్రావణి వచ్చేస్తున్నా.
కంగారు పడకండి, ఇలాంటప్పుడు షార్ప్గా ఆలోచించాలి. ఒక్క నిమిషం.
నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా?
ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తున్నారు.
నేను అడిగింది అది కాదమ్మా, ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని.
52 Sravani, 53 Prasadarao అంటే మామగారు అనమాట. రండి సార్ రండి రండి, రండి పెట్టి లేండి, రండి రండి రండి, చేయలేండి చేయలేండి, రండి రండి లోపలికి రండి. రండి సార్ రండి, కాదు తీయండి తీయండి.
ప్యాసింజరా పోట్రా?
రండి, జరగమ్మా జరగా, కూర్చోండి, ఏం పర్వాలేదు, అంతా మన మంచిగా.
Thank you.
మీ గురించి శ్రావణి గారు చాలా కంగారు పడ్డారండి.
నీకు మా అమ్మాయి తెలుసా?
లేదు, కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు.
అరే నా పేరు కూడా తెలుసు.
కంగారు పడకండి, చాట్లో చూశాను.
ఎవరు ఎవరు ఇక్కడ చైన్ లాగింది?
ఇదిగో ఇతనే.
This guy.
గాయకి అని అంటే గోప్ పగిలిపోతుంది నీకు.
నువ్వా చైన్ లాగింది? నిన్ను నమ్మి షిట్.
నాగరాజు గారు, నేనేదో మీ పెళ్ళ మెళ్ళ గొలుసు లాగినట్టు ఫీల్ అవుతారేంటండి? ఆ పెద్దని బయట ఉండిపోయాడు కాబట్టి చైన్ లాగాల్సి వచ్చింది సార్.
అవును సార్, మా నాన్న కోసమే చైన్ లాగారు.
ఎవరి కోసం చైన్ లాగినా ఫైన్ కట్టాల్సింది, లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది.
అది కాదు సార్.
శ్రావణి గారు, ఏదో షార్ప్ గా ఆలోచించి నేను లాగేశాను. నేను కడతాను కదా, నేను కడతాను.
నేను కడతాను.
ఏం పర్లేదు సార్. ఏం పర్లేదు, నేను కడతాను సార్.
మీరెందుకంటే కంగారు పడతారు? కడతా అన్నాడుగా, కట్టనివ్వండి.
బొక్క గారు ప్లీజ్.
అది కాదండి పాపం.
నువ్వు ఊరుకోమ్మా. పాపం పాపం అంటావంటే ఇప్పుడు చైన్ లాగాడు, రాత్రి మెళ్ళో గొలుసులు అవుతాడు. Who is responsible for that?
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నా వల్ల ఎవరు నష్టపోకూడదు నాగరాజు గారు, తీసుకోండి.
డ్యూటీ కోసం తప్పదు my dear fan, తప్పదు.
నాకు ఆ కోకే కావాలి.
అలా అలర్ట్ చేయకూడదు, ఇది దాగకూడదమ్మా. డాడీ కొని ఇచ్చారు కదా దాగు. ట్రైన్ లో పక్కన వాళ్ళు ఇచ్చి తాగకూడదమ్మా.
లొల్లేదువా?
చూడండి సార్, మా కూడా తాగేస్తా అంటున్నాడు.
అరే పోరాడు అడుగుతారు కదా, పోయిరా భయ్.
అదిగా సార్, ఇదే కావాలన్నాడు. వాళ్ళ నాన్న ఇచ్చింది తాగొచ్చుగా.
మరి ఇదే తాగు.
ఏ, పోరా. నాకు ఆ కూల్ డ్రింకే కావాలి.
ఓ పని చేయి, గీ బాటిల్ ఈడ పెట్టు, ఈ బాటిల్
అది చిన్న పిల్లలు తాగకూడదు.
ఇది చిన్న పొరలు తాగుద్దా? ఏం రో ఇది? ఏ, ఆగురా. అరే చూడండి.
అదే
పలాతిలే. ఇంత స్ట్రాంగ్ కూడా కలిపి
వీడే కలిపాడు సార్, ఇద్దరే.
మధ్య మధ్యలో వచ్చి తాగుతా, మొత్తం తాగు.
అలాగే
ఏయ్, మొత్తం అయిపోగొట్టిరనుకో కిందికి నేడుతా.
అలాగే సార్, వాడి సంగతి ప్లీజ్.
అరే నువ్వు తాగు.
పోరా, వడ్డీ నాయాలా. ఇదే కావాలి.
నమస్తే శ్రావణి, నాకు కాస్త తలనొప్పిగా ఉంది, పడుకుంటా.
పైకి ఎక్కండి.
That's my bed.
పెట్టలేదు గెట్టలేదు ఉండవమ్మా, పెద్దని పడుకుంటున్నాడు కదా, మీరు బ్యాగ్ ఎక్కండి.
Thank you.
ఆ బ్యాగ్ ఇలాండి.
It's okay.
Bag అని చెప్తాను.
నేను దాచి పెడతాను, లేవండి. పర్లేదు ఉండండి.
ఆ బ్యాగ్ తగ్గింది పెట్టుకుని పడుకోండి.
ఏంటంటే బాత్రూమ్ కని వెళ్ళి ఇంకా రాలేదు.
రేయ్, అప్పుడు మొదలు పెట్టేశారా? సర్లే, మీ అందరికీ శుభవార్తరా. అమ్మ వచ్చేసింది, నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా. పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది.
మన చూసి వైజాగ్ నవ్వింది, నవ్వుకి నానా అర్థాలు చేస్తాడు.
ఓర్ మోయ్, చౌదరి గారు ఏం చెప్పారా? మన టోబీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారా? పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు ఏవా? అంతా గ్రహ బలం రా. మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా.
సర్లేరా, నేను చేయాలి చెప్పు.
ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం, నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే. దాని వెనకాల ఉన్న ఎమోషన్ ని గుర్తించండి రా.
అలాగే రా, నువ్వు ఇంటివాడు పోతా అంటే దానికంటే సంతోషం ఉందిరా మాకు.
Thanks రా బుజ్జి.
ఫోన్
మరి ఇదే కోఆపరేషన్ అంటే.
హలో
గురూజీ, అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది. అందాల రైస్ వచ్చేసింది.
అప్పుడే సంబరపడిపోక, మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు. వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు.
గురూజీ,
ఆందోళన పడక, ఉపాయం ఆలోచించు. అందాల రాశి నీ వశమవుతుంది.
అలాగే గురూజీ.
ఏంటంటే
మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా.
అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా?
49 ఖాళీగా ఉందిరా, దాంట్లోనే కూర్చున్నాను నేను.
49 రాహుల్, రాహు కాదు రాహుల్, మేల్ 25 నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతున్నాడు.
అయ్య బాబాయ్, చూసారా పేర్లు కూడా కలిసిపోయినాయి. ఇప్పుడు ఎలా రా?
నువ్వేం టెన్షన్ పడకరా, మేము ఉన్నాగా.
రా, మేము చూసుకున్నాం కదా.